Taste Daily. Taste the Daily.
Jagan విమర్శలకి కౌంటర్ ఇచ్చారు మంత్రి నిమ్మల రామానాయుడు. అబద్ధాల కోరు జగన్ కి ఆల్మట్టిపై అవగాహనే లేదన్నారు. ఆల్మట్టి గురించి జగన్ మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందన్నారు. ఆల్మట్టి విషయంలో ప్రభుత్వం పోరాటం చేస్తుందన్నారు నిమ్మల. 5 ఏళ్ల పాటు నీటిపారుదల రంగాన్ని నిర్వీర్యం చేసిన చరిత్రహీనుడు జగన్ అన్నారు నిమ్మల.
5 సంవత్సరాలు ఇరిగేషన్ విధ్వంసం చేయడం ద్వారా దగ్గర దగ్గర లక్షల కోట్ల రూపాయలు రైతులు పంట నష్టం పోయినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా 5 సంవత్సరాలు ఇరిగేషన్ వ్యవస్థను విధ్వంసం చేసి లక్షల కోట్ల రూపాయలు పంట నష్టం చేకూర్చినటువంటి వ్యక్తి ఈరోజు ఆల్మెట్టి గురించి మాట్లాడడం అని అంటే ఈవేళ దెయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మీరు సహకరించకపోయినా పర్లేదు, కనీసం మరి అడ్డు తగలకుండా ఈ యొక్క ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి అంతరాయం కలిగించకుండా ఉంటే సరిపోతుందని చెప్పి ఆయనకు కూడా మేము హితవు పలుకుతూ, ఖచ్చితంగా ఏదైతే ఈ ఆల్మెట్టి విషయం కానివ్వండి, ఇంకొక ప్రాజెక్ట్ కానివ్వండి, ఏదైనా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి 40 సంవత్సరాలు, అందులో కూడా పర్టికులర్గా ఇరిగేషన్ శాఖ మీద అణువణువున కూడా ఉన్నటువంటి వ్యక్తి. మరి గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో శ్రీశైలం ప్రాజెక్టుని గుర్తు రాలేదు, ధవళేశ్వరం బ్యారేజీలు గుర్తు రాలేదు, ఇట్లా ఎక్కడ చూసినా కూడా ఏ ప్రాజెక్టుకి ఎక్కడ కూడా ఒక రూపాయి నిధులు అయితే ఇవ్వలేదు. కానీ 5 సంవత్సరాల్లో ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత వీటి గురించి మాట్లాడేటువంటి అర్హత ఆయనకి లేదనే విషయాన్ని మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ.